rajiv yuva vikasam దరఖాస్తుల ప్రక్రియలో తీవ్ర సమస్యలు. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రాజీవ్ యువ వికాసానికి సంబంధించి స్వయం ఉపాధి రుణాల కోసం దరఖాస్తులు చేస్తూ ఉంటే సమస్యలు అయితే వెంటాడుతూ ఉన్నాయన్నమాట. rajiv yuva vikasam దరఖాస్తుల ప్రక్రియలో తీవ్ర సమస్యలు తలెత్తుతూ ఉన్నాయి. సర్వర్ లోపాలు, సాంకేతిక సమస్యలతో దరఖాస్తుల ప్రక్రియ ముందుకు సాగడం లేదు. ఇంటర్నెట్, మీ సేవ కేంద్రాల వద్ద దరఖాస్తుదారులు పడిగాపులు కాస్తూ ఉన్నారు. కొన్నిసార్లు అప్లికేషన్ చివరి దశకు వెళ్ళిన తర్వాత సర్వర్ మొరాయించడంతో దరఖాస్తుదారులు ఇబ్బంది పడుతున్నారు. దరఖాస్తు సమర్పించిన తర్వాత అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ కావటం లేదు. తిరిగి మళ్ళీ దరఖాస్తు చేస్తే ఆల్రెడీ అప్లై చేసినట్లు వస్తుందంటూ దరఖాస్తుదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. rajiv yuva vikasam దరఖాస్తుల గడువు ఈ నెల 14తో ముగియనుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందో చూడాలి, కానీ దరఖాస్తులు అయితే అవ్వట్లేదు అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే ఈ పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను మీకు.